జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్థానంలో కేంద్రం VB-G RAM G బిల్లుకు ప్రతిపక్షాల నిరసన మధ్యన ఆమోదం తెలిపింది. ఇక విషయానికి వస్తే, గ్రామీణ ప్రాంతాల్లో అవసరమైన వారికి ఏడాదిలో 125 రోజుల పాటు పని కల్పించే Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభించింది. గురువారం సాయంత్రం లోక్సభ ఆమోదించి కొన్ని గంటల్లోనే పంపిన బిల్లుకు ఎగువ సభ అర్ధరాత్రి సమయంలో మాజువాని ఓటుతో ఆమోదం తెలిపింది. ఆ తర్వాత వాయిదా పడింది. సుదీర్ఘంగా సభ కొనసాగడం విశేషం. తగినంత సమయం ఇవ్వకుండా హడావిడిగా బిల్లులకు ఆమోదం తెలపడం అప్రజాస్వామికమంటూ ప్రతిపక్షాలు రాజ్యసభ నుంచి వాకౌట్ చేశాయి. అర్ధరాత్రి 12:40 సమయంలో సంవిధాన్ సదన్ వెలుపల ధర్నాకు దిగాయి. 2 దశాబ్దాలుగా అమల్లో ఉన్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని రద్దు చేసి దీనిని తీసుకురావడంపై విపక్షాలు ఉభయ సభల్లోనూ మరోసారి నిరసన తెలిపాయి. లోక్సభలో స్పీకర్ స్థానం వద్దకు వెళ్లి బిల్లు ప్రతుల్ని చించి విసిరేశాయి. బిల్లు ఆమోదం పొందిన తర్వాత సభ శుక్రవారానికి వాయిదా పడింది. పార్లమెంటు శీతాకాల సమావేశాలకు అది చివరి రోజు. 8 గంటల పాటు లోక్సభలో, 5 గంటల పాటు రాజ్యసభలో జరిగిన చర్చకు కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమాధానమిచ్చారు. 10 నుంచి 11 లక్షల కోట్ల రూపాయలు కేవలం కూలీలకిచ్చే వేతనాలపై ఖర్చు పెట్టడం కాకుండా శాశ్వత ఆస్తుల్ని సమకూర్చాలనే ఉద్దేశంతో ఎంతో లోతుగా చర్చించాకే బిల్లు తయారు చేశామని చౌహాన్ వివరించారు. గ్రామాల్లో పూర్తిస్థాయి అభివృద్ధి జరగాలనేది తమ ఉద్దేశమని చెప్పారు. గాంధీ ఆదర్శాలను అనేకసార్లు కాంగ్రెస్ చంపేసిందని, రాజకీయ లబ్ధి కోసమే ఆయన పేరును వాడుకున్నారని విమర్శించారు. జేపీసీ వేయాలన్న డిమాండ్ను స్పీకర్ ఓం బిర్లా తిరస్కరించారు. బుధవారం అర్ధరాత్రి 1:30 వరకు సభలో చర్చ జరిగిందని, అన్ని పార్టీల నుంచి 98 మంది మాట్లాడింది విన్నామని చెప్పారు. లోక్సభ ఆమోదించిన జీరామ్జీ బిల్లును మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెంటనే రాజ్యసభలో ప్రవేశపెట్టారు. బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పార్లమెంటు ప్రాంగణంలో విపక్షాలు నిరసన తెలిపాయి. గాంధీ విగ్రహం నుంచి మకర ద్వారం వరకు విపక్ష ఎంపీలు ర్యాలీ చేశారు. ఇందులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఎంపీలు కేసీ వేణుగోపాల్, కనిమోళి, టిఆర్ బాలు, ఏ రాజా తదితరులు పాల్గొన్నారు. బిల్లును స్థాయి సంఘానికి పంపాలని డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీని మోదీ ప్రభుత్వం అవమానించడమే కాకుండా పని హక్కును కూడా అణిచివేసిందని ఖర్గే ఆరోపించారు. ప్రభుత్వ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడతామని ఎక్స్ లో పోస్టు చేశారు.